నింటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచు నింటిలోనే యున్నదే తన మనసులో నిట్లనుకొనెను. దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదితీరమునకేగి స్నాన దీపరాధన మున్నగు వానిని చేయుచున్నారు. వారివలె నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలయను అని యుండునని భావింపకపోయిరి. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీస్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపరాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవీనూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టిగతి కలుగునో కదా! నేనెంత దురదృష్టవంతురాలను!